నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రామికుల పక్షాన పోరాడేది ఎర్రజెండా ఒక్కటే. మేడే సభలో సిపిఎం చర్ల మండల కార్యదర్శి మచ్చా రామారావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో మేడే స్తంభాలు ఘనంగా నిర్వహించారు. కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, అణగారిన శ్రామిక వర్గం పక్షాన నికరంగా పోరాటం నిర్వహించేది ఎర్రజెండా మాత్రమేనని సిపిఎం మండల కార్యదర్శి మచ్చా రామారావు పేర్కొన్నారు. మేడే సందర్భంగా మండలంలో సిపిఎం కార్యాలయం బిఎస్ రామయ్య భవన్ మరియు మండల వ్యాప్తంగా గ్రామ గ్రామాన జెండా ఆవిష్కరణలు చేసి సభలు సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎర్రజెండా ఆవిర్భావమే అమరవీరుల రక్తతర్పణతో జరిగిందని, హక్కుల కోసం జరిగిన పోరాటంలో త్యాగానికి సమస్యల పోరాటాలకు మేడే సజీవ సాక్ష్యం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల కమిటీ సభ్యులు పొడుపుగంటి సమ్మక్క, బందెల చంటి, దొడ్డి హరినాథ వర్మ, కారం నరేష్, తాటి నాగమణి, పి పామర్ బాలాజీ, వరలక్ష్మి, లక్ష్మీ నరసు తదితర నాయకులు, పార్టీ శ్రేణులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
అటు అటు ఒకటి. అందుకే ఈరోజు మన నాయకులు సీనులు మోదీని
కార్మికులు, ప్రపంచ కార్మికుల కార్మికుల కార్మికత ఎర్ర ఎర్ర
అంటే వెళ్ళిపో.
కార్మికుల పండగ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై ఆరున చికాగో నగరంలో శ్రామికుల రక్తంతో తడిసినటువంటి ఎర్ర జెండాని చిహ్నంగా ఏర్పరచుకొని ఈరోజు ఆ ఎర్ర జెండా నీడలో మనం పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఆనాడు ఇరవై నాలుగు గంటల పని దినాన్ని రద్దు చేసి ఎనిమిది గంటల పని దినం కోసం పోరాడి అసూలు బాసినటువంటి అమరులకు నివాళులు అర్పిస్తూ ఈరోజు ప్రతి మండల కేంద్రంలో అనివార్య కారణం ఈరోజు ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం వల్ల ఈ సంవత్సరం మనం భారీ ప్రదర్శనలు కానీ లేదా సెలబ్రేషన్స్ లేకుండా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ఎన్నికల కమిషన్ కూడా ఈరోజు ఆ ప్రభుత్వ కార్యాలయాల ముందున్నటువంటి యూనియన్ జెండాల్ని కానీ లేకపోతే పార్టీ కార్యాలయం ముందు ఉన్నటువంటి జెండాల్ని కానీ యూనియన్ కార్యాలయం ముందు జెండాల్ని ఎగిరేసుకోవాలి తప్ప ఇంకెక్కడ దిమ్మల దగ్గర ఎగిరేద్దని చెప్పేసి ఆ ఇచ్చినటువంటి పర్మిషన్లు పార్టీ తిరుపతి గారి.